Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఫాల్గుణమాసం విశిష్టత. ఉత్తర ఫాల్గుని నక్షత్రం పౌర్ణమి నాటి చంద్రుడితో కలిసి ఉన్నందువలన ఈ మాసానికి ఫాల్గుణ మాసం అని పేరు వచ్చింది. ఉత్తర ఫాల్గుని నక్షత్రం బుద్ధి వికాసాన్ని, ధైర్య స్థైర్యాలను, నూతన ఉత్తేజాన్ని ఇచ్చే లక్షణాలు ఉన్నదని శాస్త్రవచనం అని చెప్తున్నారు. వాతావరణ ప్రభావంతో ఆకులన్నీ రాలిపోయి చెట్లు మోడుబారిపోయే కాలం ఇది. శుక్ల పాడ్యమి మొదలు ద్వాదశి వరకు 12 రోజులు భగవంతునికి పాలు మాత్రమే నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించాలని చెబుతారు. ఈ మాసంలో గోదానము, ధ్యాన, దాన, వస్త్రదానం చేస్తే పుణ్యప్రదమని ధర్మశాస్త్రాలు వివరిస్తున్నాయి. శుక్లపక్ష ఏకాదశి, దీనినే అమలక ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఉసిరి చెట్టును పూజించాలని, ఉసిరి ఫలాలను దానం చేయాలని, వాటిని తినాలని పురాణ కథనం. ఉసిరికి ఎన్నో ఔషధ గుణాలున్నాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది అని, అనేక వ్యాధుల నివారణకు ఉపకరిస్తూ ఉంటారని చెప్తున్నారు. ద్వాదశి, దీనినే గోవింద ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజున గంగా స్నానం చేయడం వల్ల పాపాలన్నీ తొలగడంతో పాటు విశేష పుణ్యఫలం లభిస్తుంది అని చెప్తున్నారు. పౌర్ణమి మహాఫల్గుని అని, డోలికా పూర్ణిమ అని, హోలికా పూర్ణిమ అని కూడా అంటారు. లక్ష్మీనారాయణ వ్రతం చేసి స్వామిని ఊయలలో ఉంచి ఊపుతారు కాబట్టి ఫాల్గుణ పౌర్ణమిని డోలికా పూర్ణిమ అని అంటారు. ఉత్తర భారతదేశంలో రాక్షస పీడ తొలగిపోవడం కోసం హోలిక అనే శక్తిని ఆరాధిస్తారు. ఆ మరుసటి రోజు అనగా బహుళ పాడ్యమి నాడు వసంతోత్సవం అనే పేరుతో ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని సంబరాలు జరుపుకుంటారు. ఫాల్గుని పౌర్ణమి మరుసటి రోజు నుండే వసంత మాసం ప్రారంభమవుతుంది. ఈ రోజు చందనంతో సహా మామిడి పూతను తిన్నవారు సంవత్సరమంతా సుఖంగా ఉంటారని చెప్తారు. ఫాల్గుణ అమావాస్య ఈరోజు సంవత్సరానికి ఆఖరి రోజు అయినా దీనిని కొత్త అమావాస్య అని పిలుస్తారు. కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభించే రోజు కాబట్టి కొత్త అమావాస్య అని పిలుస్తారని చెప్తారు. ఈరోజు పితృదేవతలను స్మరిస్తూ తర్పణాలు, పిండ ప్రదానము, దానాలు చేయాలి అని, అలా చేస్తే పితృదేవతల అనుగ్రహం కలిగి వంశాభివృద్ధి జరుగుతుంది అని ప్రతీతి. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.